Hi friends, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో నేను చూపించబోతున్నది avakaya pachadi అండి. ఈ సమ్మర్లో ఎక్కువగా పచ్చళ్ళను చేస్తుంటాం కదా, ముఖ్యంగా avakaya pachadi చేస్తుంటాం. ఈ avakaya pachadi సంవత్సరం పాటు నిల్వ ఉండేలా మనం ఈ పచ్చడిని రెడీ చేసుకుంటాం. ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా పక్క కొలతతో చేస్తే ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అయితే ఈ పచ్చడి పెట్టడం అందరికీ రాదండి. కొలతల ప్రకారం లేకపోయినా తడి తగిలినా పచ్చడి పాడవుతుంది. పెట్టిన కొద్ది రోజులకే బూజు పడుతుంది. అయితే ఓసారి ఇలా పక్క కొలతలతో ఈ టిప్స్ పాటించి పెడితే మొదటిసారి అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. పైగా ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మరి ఈ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? నేను రసాల కాయలను తీసుకున్నానండి. అదేనండి, చిన్న రసాలు పెద్ద రసాలు అంటారు కదా. ఈ కాయలని పచ్చళ్ళకు కూడా యూజ్ చేయొచ్చు. మనం టెక్క ఉన్న కాయని తీసుకోవాలి. కాయ పుల్లగా ఉండాలి. ఇలా ఉంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కాయలని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వాటర్ పోసి దానిలో అరగంట సేపు అలానే ఉంచాలి. ఇలా ఉంచడం వలన కాయకి పై ఉన్న జిడ్డు కానీ జిగురు కానీ ఉంటే పోతుంది. అరగంట సేపు తర్వాత ఇప్పుడు ఈ కాయల్ని ఇంకొక గిన్నెలోకి తీసుకొని తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. కాయకి ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. అవసరమైతే కొద్దిసేపు ఆరబెట్టండి, ఇంకా మంచిది. ఇవి ఆరిన తర్వాత దీనిపైనున్న పొట్టును తీసేయాలి. వీటన్నిటికీ ఇలాగే తీసేసి ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నేను బయట ఇలా కొట్టించుకున్నానండి. ఇలా కొట్టించుకున్నాక దీనిలో ఉన్న జీడిని తీసేసి దీనిపైన చిన్న పొరలాగా ఉంటుంది, దీన్ని కూడా తీసేయాలి. కొన్ని ఈజీగా వస్తాయి, ఇంకొన్ని అతుక్కొని ఉంటాయి. వాటిని చాకుతో తీసేసుకోవాలండి. ఇలా తీసాక ఈ ముక్కలను పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని ఇంకొకసారి గాలికి పెట్టేసుకొని ఆరబెట్టుకోవాలి. మనకి ఎంత పొడిగా ఉంటే పచ్చడి అంత మంచిగా వస్తుంది. ఇప్పుడు వీటిని ఒక బేసన్లోకి తీసేసుకోవాలి. ఈ ముక్కల వెయిట్ వచ్చేసి నాకు టూ కేజెస్ ఉన్నాయండి. మీకు నేను గిన్నె కొలతతో చూపిస్తాను, అలాగే కేజీల పరంగా కూడా చూపిస్తాను. మీకు ఎలా ఈజీ అయితే అలా చేసుకోవచ్చు. గిన్నె కొలతతో అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఈ గిన్నె తీసుకున్నానండి. మీరు ఏ గిన్నెతో తీసుకుంటే అదే గిన్నెతో ప్రతి ఒక్కటి కొలత తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఈ గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెతోటి నాకు వచ్చేసి మూడు గిన్నెలైనాయి. ఇప్పుడు ఏ గిన్నెతో అయితే ముక్కల్ని తీసుకున్నామో అదే గిన్నెతో వేరుశనగ ఆయిల్ని తీసుకోవాలి. అంటే ఒక లీటర్ ఆయిల్ అని.
ఈ ఆయిల్ వేసుకుంటే ముక్క మంచిగా ఉంటుంది. ఇది కాక వేరే ఆయిల్ వేసుకున్నట్లయితే ముక్క మెత్తబడుతుంది. దీనిలో సగం వరకు ఆయిల్ని పోసి ముక్కలపై పట్టే విధంగా మొత్తం కలిపేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను నల్లటి ఆవాల్ని తీసుకున్నానండి. ఇంట్లో ఎర్రటి ఆవాలు ఉంటే యూజ్ చేసుకోవచ్చు. మార్కెట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి, పర్లేదు. ఈ ఆవాలని కొద్దిసేపు ఎండలో పెట్టి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మెంతులను కూడా ఎండలో పెట్టి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పును తీసుకున్నానండి. దీన్ని కూడా ఎండలో ఆరబెట్టి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఎండలో పెట్టి మిక్స్ చేయడం వలన పచ్చడి మంచిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక బేసన్ తీసుకొని దాంట్లోకి ఏ గిన్నెతో అయితే ముక్కల్ని తీసుకున్నామో అదే గిన్నెతో కారం తీసుకోవాలి. ఇది పట్టించిన కారం అండి, చాలా బాగుంటుంది. ఇది కేజీ పరంగా అయితే ఎనిమిది వందల గ్రాములు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఆవు పొడిని వేసుకోవాలి. కారం ఎంత సైజు తీసుకున్నామో అంతే సైజు తీసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం తక్కువగా వాడుతున్నానండి. ఎక్కువ తినే వాళ్ళైతే గిన్నె నిండా తీసుకోండి, పర్లేదు. ఇది కేజీ పరంగా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. ఇప్పుడు కల్లుప్పు వచ్చేసి ఫుల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాంట్లో సగం వరకు వేసుకోవాలి. కేజీ పరంగా అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. ఇక్కడ మీరు సన్న ఉప్పు కూడా వాడొచ్చు. ఒకవేళ అది కూడా వేసుకున్నట్లయితే మీరు టూ ఫిఫ్టీ గ్రామ్ వరకు వేసుకోవాలి. దీనిలో ఎక్కువ ఉప్పు ఉంటుంది కాబట్టి పచ్చళ్ళలో తక్కువ వేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు దీంట్లోకి మెంతి పొడిని నాలుగు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదు అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు దీంట్లోకి పొట్టు తీసిన ఒక కప్పు ఎల్లిపాయలను తీసుకోవాలి. ఈ ఎల్లిపాయలు వన్ ట్వంటీ గ్రామ్ వరకు వస్తుంది. వీటన్నిటిని కలిపేసుకోవాలి. డైరెక్ట్గా ముక్కలకు కలపొచ్చు, కానీ ఉప్పు, కారం, ఆవు పొడి, మెంతి వీటన్నిటిని కలిపి వేస్తేనే మంచి రుచి అనేది వస్తుంది. ఇప్పుడు ఈ పొడిని ముక్కల పైన వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఎప్పుడు కానీ ఈ ముక్కలపై డైరెక్ట్గా ఉప్పు అనేది వేయొద్దండి. అలా వేస్తే ముక్కలకి ఉప్పు బాగా పట్టుకొని పచ్చడి మొత్తం టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని ఇలా కలిపి వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. మనకి మామిడికాయ ముక్కలు ఏ గిన్నెతో అయితే మూడు గిన్నెలు అయినాయో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పొడి కూడా కొలుస్తే మూడు గిన్నెలు వస్తాయి అన్నట్టు. అలా కొలతలు వచ్చినాయి అంటే మనకి మామిడికాయ పచ్చడి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఇలా కలుపుకున్నాక మనకు మిగిలిన ఆయిల్ ఉంటుంది కండి, ఆ మిగిలిన ఆయిల్లో రెండు స్పూన్ల వరకు పసుపు వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఈ ఆయిల్ని ఈ ముక్కల పైన వేసేసుకోవాలి. పసుపు అనేది దీంట్లో వేసుకున్నట్లయితే ముక్క మెత్తబడకుండా యూజ్ అవుతుంది. ఇది వేసేసుకొని ముక్కలకి ఆయిల్ మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలండి. మనకి ఎంత ఆయిల్ వేసుకుంటే పచ్చడంతా మనకి మంచిగా వస్తుంది. ఇదంతా కలిపేసుకున్న తర్వాతకి ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ, డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి. ఈ డబ్బాలు కూడా తడి లేకుండా చూసుకోవాలి. మనకి ఎంత పొడిగా ఉంటే పచ్చడి మనకు అన్ని రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ బేసన్లో మనం పచ్చడి కలిపిన కారం ఉంది కదండి, దీంట్లో వేడివేడి అన్నం వేసుకొని మొత్తం కలగలుపుకొని తినేసేయంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం దేనికి పోల్చనక్కర్లేదండి. ఈ టేస్ట్ మాత్రం చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు లొట్టలేసుకొని మరీ తినాల్సిందే. ఇలా సీసాలోకి వేసుకున్నాక మూత టైట్గా పెట్టి ఎయిర్ అనేది దీంట్లో పోకుండా ఉండేలాగా టైట్గా పెట్టుకొని రెండు రోజులు ఊరనివ్వాలి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత రెండు రోజుల తర్వాత చూడండి. ఇప్పుడు మనకి రెండు రోజుల తర్వాత చూస్తే ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంది కదా! ఇలా వచ్చేసిందంటే మనకు పచ్చడ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నట్టు. ఇప్పుడు ఒక బేసన్లోకి ఈ పచ్చడిని అంతా వేసేసుకోవాలి. ఇదంతా కలిపేసుకొని ఉప్పు, కారం సరిపోయిందా అని ఒకసారి చూసేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మీకు ఎంత అవసరమో అంతా ఒక సీసాలోకి తీసుకోండి. మిగిలినది స్టోర్ చేసుకోండి. అంతేనండి. మరి ఎలాంటి డౌట్ లేకుండా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా బాగా వస్తుంది. మొదటిసారి అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thank you for watching.